కుటుంబం అన్నప్పుడు లేదా బాంధవ్యం, బంధం, ప్రేమ అన్నప్పుడు కొంత గాయం ఉంటుంది, కొంత మౌనం కూడా ఉంటుంది. వాటన్నిటిని ఓర్చుకున్నప్పుడు ఇంకో కొత్త ప్రేమ పుడుతుంది. ఒక కొత్త ఆప్యాయత ప్రారంభం అవుతుంది. అరే రే, ఈ 1 మంత్ నేను సరిగ్గా పట్టించుకోలేదే, నేను బాధ పెట్టేశాను, రకరకాలుగా మాట్లాడేసి అనవసరంగా నా స్ట్రెస్ మొత్తాన్ని నీ మీద చూపించా, తప్పైపోయింది అని చెప్పి ఆ 1 మంత్ మిస్ అయిపోయిన ప్రేమ నీకు ఇంకో సంవత్సరం పాటు దొరుకుతుంది. గ్యాప్ వస్తుంది అంతే, కట్ అవ్వదు. కానీ నువ్వు కట్ చేసుకునేటట్లు మారుతావు. ఇది స్త్రీకున్న బలహీనత. ఎప్పుడు ఇంకొకరు పొగడాలి, మాట్లాడాలి, పలకరించాలి. అది కేవలం స్వభావానికి ఉన్న లక్షణం. మీకు విషయం చెప్పిన, పురుషుడు అవసరమైతే ఎవరితో మాట్లాడుకోకుండా ఎన్ని యుగాలైనా ఉంటాడు. స్త్రీ ఉండలేదు, ఉండలేదు, నెవర్. కొద్దిసేపే ఉండగలదు అలిగినప్పుడు. నాతో మాట్లాడకండి. నేనేమంటానంటే మీలో ఉన్నది ఇంతే కదా ఈ బలహీనత. ఈ ఒక్క దాన్ని పక్కన పడేస్తే ఆకాశమును కంటే అంత కీర్తి కూడా మీకే సొంతం కదా. ఆమేన్.